ఈరోజు గుంటూరు నగరంలో సంక్రాంతి సంబరాలను పురస్కరించుకొని భవిష్యత్ కార్యక్రమాన్ని ఎన్టీఆర్ స్టేడియంలో లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో M L A Mustafa, M L A Maddala Giri, mayor Kavati Sivanaga Manohar Naidu, ముఖ్య అతిథిగా మంత్రి విడదల రజని పాల్గొన్నారు.
మరి ఈరోజు సంక్రాంతి సంబరాలకు సంబంధించి బ్రౌషర్ లాంచ్ కార్యక్రమానికి మరి ఇన్వైట్ చేసినటువంటి నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు అన్న గారికి, అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు మదాలి గిరన్నకు, అలాగే నాతో పాటు ఈ కార్యక్రమంలో మరి వేదిక మీద ఉన్నటువంటి ముస్తఫా గారికి చెప్పేసి సంక్రాంతి టైంలో మరి ఈ ఎన్టీఆర్ స్టేడియంలో చాలా పెద్ద ఎత్తున కూడా ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. మళ్ళీ అలాగే ఈ సంవత్సరం కూడా మనము ఈ సంక్రాంతి సంబరాల్ని మరి రేపటి నుంచి ప్రారంభించుకోబోతా ఉన్నాము. ఫస్ట్ మీ అందరికీ కూడా తెలుసు, సంక్రాంతి అంటే కూడా అందరూ కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా కలిసి చేసుకునేటువంటి ఒక పండగ. ఎస్పెషల్లీ పల్లెటూర్లలో బాగా జరుపుకుంటూ ఉంటాము. మరి గుంటూరు లాంటి సిటీలో కూడా అలాంటి వాతావరణం తీసుకొచ్చి అంత ఫ్యామిలీస్తో అందరూ కూడా ఒక పల్లెటూరులో చేసినటువంటి ఇక అదే సందడితో మరి సిటీలో మరి జరిపించాలని అనుకున్నటువంటి మరి మేయర్ అన్న గారి నాయకత్వం కావచ్చు, అలాగే ఉన్నటువంటి కార్పొరేషన్ నుంచి వాళ్ళ ఉన్నటువంటి కమిషనర్ గారు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, మరి అట్లాగే ఎమ్మెల్యే గారు కావచ్చు, అందరూ కూడా మరి ఒక స్టెప్ ముందుకు వచ్చి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి మన గుంటూరు నగర ప్రజల కోసం ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషం. మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ మరొకసారి గొప్ప కార్యక్రమంలో నన్ను పాటు చేసినటువంటి నగర మేయర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, మరి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా అందరికీ, గుంటూరు నగర ప్రజలందరికీ, అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్. Thank you.
మరి పెద్దలు శాసనసభ్యులు మద్దాల గిరిధర్ గారు, అదేవిధంగా మరో
పైకి పైకి లేపరా. అది అది రఫీ గారు అనుకోండి, రఫీ గారు అనుకోండి. అందరు రారుగా.
బాషాబాయ్ చెప్పు బాషాబాయ్
భాషాబాయ్ లైట్ ఆప్,
మంటావు
అందరూ పట్టుకోండి.
భాషాబాయ్ లైట్ ఆఫ్ భాషాబాయ్, అందరూ రావట్లేదు.
నా అవసరంలా.
రమేష్ మన మోహన్ లేదు.
లైట్ తిప్పు బాషాబాయ్, లైట్ తిప్పు.
భాషాబాయ్ లైట్ లైట్ ఆఫ్, లైట్ ఆఫ్ భాషాబాయ్, లైట్ ఆఫ్.
జనరల్ ఆడియోలు ఉంటాయి.
ఓకే.